హాయ్ అండి, అందరికీ మార్గశిర లక్ష్మణ శుభాకాంక్షలు. ఇప్పుడు మార్గశిర వారాలు కదా, ఈ నెలంతాన 4 వారాలే పడింది ఈసారి. ఇంకా అందుకని చెప్పేసి మేము ఎప్పుడు ప్రతి సంవత్సరం గుడికి వెళ్తాం కదా, ఎప్పుడు గుడికి వెళ్ళి పూజ అయితే చేయించుకుంటాం. అమ్మవారికి పంచామృతాలతో పూజ అయితే చేయిస్తారు. ఎప్పుడు లాస్ట్ టైం టికెట్ అయితే 2500 ఉందంట, ఈసారి 500 పెంచారు, 3000 అట టికెట్. ఎప్పుడు వెళ్తాం తల్లి గుడికి, మా ఇంటి దగ్గరే కదా, ఒక 10 మినిట్స్ జర్నీ అనమాట. కానీ ఇంకా ఈ తల్లి వారాలు కదా, ఈ తల్లి వారాల్లోని ఈ నెలలో ఎప్పుడు వెళ్ళినా మంచిదని చెప్పేసి ఇంకా కంపల్సరీ మా హస్బెండ్ అయితే పూజ అయితే చేయించుకుందాం అని చెప్పేసి ఎప్పుడు పూజ అయితే చేయించుకుంటాము. ఇంక ఇదైతే ముందు రోజు అనమాట, మొత్తం ప్రిపరేషన్స్ అయితే చేస్తున్నారు లక్షవారానికి. చాలామంది జనం కూడా అప్పుడే వెయిటింగ్లో ఉంటారు, ఎందుకంటే నైట్ 12 నుంచే స్టార్ట్ అయిపోతారు జనాలు అయితే. చూడండి అయితే ఎంత కలగా ఎంత నిండుగా ఉందో గుడి దగ్గర, చాలా దారుణమైన జనం వస్తారనమాట. ఇంకా ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ మంది వచ్చారు. ఇంకా మేము ఈ సంవత్సరం ప్రసాదాలు కూడా పంచుతాం కదా ఎప్పుడునా ఈ నెలలోని. లాస్ట్ టైం వీడియో చూసిన వాళ్ళకైతే అర్థమవుద్ది, మేము ఎప్పుడు ఎవ్రీ ఇయర్ ప్రసాదాలు అయితే పంచుతాం అమ్మవారికి. ఒక లక్షవారము దగ్గర ఒక 20 ఇయర్స్ అవుతుందన్నమాట ఈ ప్రసాదాలు పంచడం స్టార్ట్ చేసి. ఇంకా మార్నింగ్ గుడికి అయితే 5 కల్లా గుళ్ళో ఉండాలని చెప్పేసి అన్నారు మా ఆయన అయితే. పిల్లలకి ముందు రోజు ప్రోగ్రామ్ కూడా అయిందనమాట, స్కూల్ ప్రోగ్రాము. వచ్చినప్పటికే 10:30 అయింది. అందుకే పాపం పిల్లలకి నిద్ర అది సరిపోలేదు, మార్నింగ్ నుంచి స్కూల్లోనే ఉన్నారు. పాపం మధ్యాహ్నం అయితే పడుకుంటారు ఇంట్లోనే, కానీ నైట్ వచ్చినప్పటికే 10:30 అయిపోయింది కదా. ఇంకా వాళ్ళు కూడా ఈసారి చాలా గీరగీరగా లేసారనమాట. మా చిన్నోడైతే కొంచెం పర్లేదు బాగానే బేలేసిపోయాడు, కానీ మా పెద్దోడైతే అలాగా కునుకు మొహం వేసుకొని ఉన్నాడు. పాపం వాడికి నిద్ర లేదు. ముందు రోజు చెప్పాను పడుకోరా అని చెప్పేసి, అయినా పడుకోకుండా అలాగ ఆడుకొని ఉన్నాడు. ఇంక సర్లే అని చెప్పేసి ఒక గంట సేపు మంది కాదనుకుంటే మళ్ళీ పూజ అయిపోయాక ఇంటికి వచ్చి పడుకోవచ్చురా అని చెప్పేసి అంటే కొద్దిగా ఫ్రీ అయ్యాడు. ఇంక నేనైతే మార్నింగ్ 3:30కి అయితే లేచి ఫాస్ట్గా రెడీ అయిపోయి దేవుడి దగ్గర క్లీన్ చేసి దీపం అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత పిల్లల్ని కూడా లేపేసి వాళ్ళని కూడా రెడీ చేసాను. లాస్ట్లో మా హస్బెండ్ అయితే రెడీ అయిపోయి కిందకు వచ్చారు. తల్లికైతే చీరన గాజులు తీసుకున్నాను వదిలేద్దామని చెప్పేసి. ఎప్పుడు వదిలేస్తాం అనమాట, తీసుకురాను ఇంటికి. సంవత్సరంకి ఒకసారే కదా చీర చూపెడతాను, ఇంక అందుకనే వదిలేస్తాను అమ్మవారికి. ఎందుకంటే ఆ తల్లి ఇచ్చిందే కదా, మనం ఏం స్పెషల్గా ఏమి ఇవ్వవసరం లేదు అమ్మవారికి, అంతా ఆవిడిచ్చిందే మనకి. గుడికి అయితే వెళ్ళిపోయాం మేము. ఇంకా వెళ్ళగానే తల్లిని అయితే మొత్తం క్లీన్ చేస్తున్నారనమాట. అమ్మవారికి నీట్గా స్నానం అది చేయించి రెడీ చేస్తున్నారు. ఇక్కడ పక్కన హోమం అనమాట, హోమం కాలుస్తారు. ఇంకా దానికైతే నీట్గానే అమ్మవారు మాలేసుకున్నారు కదా, వాళ్ళైతే వచ్చి నీట్గా పసుపు అది రాసి ముగ్గులు అవి వేసి మొత్తం బొట్లు అవి పెడుతున్నారు. నీట్ చూడడానికి అయితే చాలా బాగా అనిపించింది అనమాట. ఇంకా అంతలోనే ఆ ముగ్గులు వేస్తున్నారు కదా, ఆవిడకైతే అమ్మవారు వచ్చారు. ఇంకా అమ్మవారు రాగానే ఆవిడ ఇంకా పడిపోబోతుంటే టక్మని కూర్చోబెట్టాను చీర అది వేసి. ఇంకా ఆవిడకి వాటర్ అది ఇచ్చేసి ఆవిడ కాసేపు కూర్చోబెడితే అమ్మవారు అయితే వెళ్ళిపోయారు. భయం వేసింది అనమాట చిన్నది. తల్లి చూడండి ఎంత అందంగా ఉన్నారో, అయితే హారతి అది ఇచ్చారు. మాతో పూజ అయితే చాలా బాగా చేయించారు. మినిమం ఒక గంటన్నర అయితే చేయించారు పూజ.
మొత్తం పూజ అంతా అయినప్పటికీ 6:30 అయిందనమాట. ఇంకైతే ఫ్రీ దర్శనంకి వస్తారు కదా, వాళ్ళని అయితే ఆపారు కాసేపు మా పూజ అవుతుందని చెప్పేసి. ఇంకా వాళ్ళనైతే మా పూజ అయిపోయింది కదా, వాళ్ళని అయితే వదిలేశారు. తల్లికి నమస్కారం అది చేసుకొని తల్లికి వాటర్ అది మనమే డైరెక్ట్గా వేస్తాం కదా, ఇంకా వాళ్ళు కూడా వాటర్ అది వేసి తల్లికి దండం అయితే పెట్టుకుంటున్నారు ఫ్రీ దర్శనంకి వచ్చిన వాళ్ళు. ఇంకా మేము బయటే టిఫిన్ తినేసాం అనమాట. ఇంకా అందులోని ఈరోజు ప్రసాదాలు పంచడం ఉంది కదా, ఒక గంట అలా రెస్ట్ తీసుకొని ఇంకా షాప్ దగ్గర ప్రసాదాలు పంచడం స్టార్ట్ చేస్తారని చెప్పేసి ఇంకా మేమైతే ఇంటికి అయితే వెళ్ళిపోయాము. మా ఆయన అయితే షాప్కి వెళ్ళిపోయారు ఒక గంట తర్వాత. ఇంకా మార్నింగ్ 10 అయితే అయింది. ప్రసాదం పంచడం అయితే స్టార్ట్ చేసాము. మెల్లగా ఒకరు ఒకరు వస్తారు కదా, జనం ఒకసారి ఫ్లోటింగ్ అయిపోయింది. ఇక్కడ మా ఆయన చూడండి ప్రసాదాలు అయితే వండుతున్నారు. ఇలాంటి గిన్నెలు మొత్తం 12 గిన్నెలతో చేస్తాం అనమాట ఈరోజు అంతా కలిపి. ఈ ప్రసాదం అయితే గోధుమ రవ్వ కేసరి అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, స్మెల్కే అసలు తినేయాలనిపిస్తుంది. ఫస్ట్ చేయగానే దేవుడి దగ్గర అయితే పెట్టేసి ఆ తర్వాత పంచడం అయితే స్టార్ట్ చేసాం. పిల్లలు కూడా స్కూల్కి పంపించలేదన్నమాట, ఎందుకంటే సంవత్సరంకి ఒకసారి కదా పంచుతాం ప్రసాదం అని చెప్పేసి.